Welcome to AP roundup in 6 minutes. రాష్ట్రంలో రీసర్వే ప్రతిష్టాత్మకంగా సాగుతోందని రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. ఈ సర్వేలో పాల్గొంటున్న ఉద్యోగులు, అధికారులకు మంత్రి అభినందనలు తెలిపారు. పొలం గట్లపై తిరుగుతూ ఉద్యోగులు సర్వే చేస్తున్నారని మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. జాతీయ సర్వే దినోత్సవం సందర్భంగా భూ యజమానులకు, సర్వే శాఖ ఉద్యోగులకు మంత్రి అనగాని శుభాకాంక్షలు తెలిపారు. మంగళగిరి ఎస్ఎల్ఎన్ కాలనీలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పార్క్ ని ఆహ్లాదకర వాతావరణంలో మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పిల్లలతో ఆటలు, పెద్దలతో మంత్రి లోకేష్ మాటలు కలిపారు. వారితో కాసేపు ముచ్చటించారు. కూటమి పాలనలో రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగంతో దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయని, ప్రశ్నించే స్వరం ఉండకూడదనే భయానక వాతావరణం సృష్టిస్తున్నారని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. అయితే ప్రతిచర్యకు ప్రతిచర్య తప్పక ఉంటుందని హెచ్చరికలు జారీ చేశారు ఆయన.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ నాయకుడైనా కూడా, ఏ జెడ్పీటీసీ అయినా, ఏ ఎంపీటీసీ అయినా, ఏ సర్పంచ్ అయినా, ఏ వార్డు మెంబర్ అయినా, ఏ కార్యకర్త అయినా కూడా, జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ఏ నాయకుడైనా, ఏ కార్యకర్త అయినా కూడా గర్వంగా కాలర్ ఎగరేసుకొని ఏ ఇంటికైనా వెళ్ళి ఆ ఇంట్లో చిక్కటి చిరునవ్వుల మధ్య వాళ్ళ ఆశీస్సులు తీసుకునే కెపాసిటీ, వాళ్ళ ఆశీస్సులు తీసుకునే పరిస్థితి ఏ నాయకుడికైనా ఉంది అని అంటే అది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మాత్రమే ఉందని గర్వంగా చెప్పగలుగుతాను.
హీరో కళ్యాణ్ రామ్, ఎమ్మెల్సీ విజయశాంతి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. గురువారం ఉదయమే వీఐపీ విరామ దర్శన సమయంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏప్రిల్ 18న ప్రేక్షకుల ముందుకు రాబోతున్న మూవీ విజయం సాధించాలని వారు కోరుకున్నారు. గుంటూరు జిల్లా మంగళగిరి మండలం కాజా గ్రామంలో గురువారం డ్రోన్ కెమెరా చూసిన మద్యం బాబులు పరుగులు తీశారు. బహిరంగంగా మద్యం సేవిస్తున్న నలుగురిని డ్రోన్ సాయంతో మంగళగిరి గ్రామీణ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్ గుర్తించి పట్టుకున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో అసాంఘిక కార్యకలాపాలపై నిత్యం నిఘా కొనసాగుతుందని, డ్రోన్లతో నిరంతరం పర్యవేక్షణ జరుగుతుందని ఎస్ఐ హెచ్చరించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాని రూథర్ఫర్డ్ జిల్లాగా మారుస్తున్నారని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని విమర్శించారు. విజయవాడలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పర్యాటక అభివృద్ధి పేరుతో ఏజెన్సీ ప్రాంతంలో ఖనిజ సంపదను దోచుకునే ప్రయత్నాలు మొదలయ్యాయని, స్థానిక గ్రామ సభలు ప్రజాభిప్రాయంతో సంబంధం లేకుండా టీడీపీ ఎమ్మెల్యేలే ఏకపక్షంగా నిర్ణయాలను ఆమోదించుకుంటున్నారని ఆయన ఆరోపించారు. చిత్తూరులో వృత్తిరీత్యా నైపుణ్యం కలిగిన వారికి మాత్రమే ఉపాధి అవకాశాలు ఎక్కువ వస్తాయని, స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం ద్వారా మెరుగైన వృత్తి నైపుణ్య శిక్షణ పొందాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. జిల్లా జైలులో ఖైదీలకు సంకల్ప స్కిల్ ట్రైనింగ్ కింద మల్టీ స్కిల్ ట్రేడ్ కింద శిక్షణ పొందిన వారికి సర్టిఫికెట్లు ప్రదానం కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాజంలో నైపుణ్యం కలిగిన వారికి ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయని, ఎలక్ట్రీషియన్, ప్లంబర్, ఏసీ మెకానిక్ వంటి వృత్తుల వారు నైపుణ్యాన్ని పెంచుకుని ఆర్థికంగా ఎదుగుతున్నారన్నారు. కేంద్ర ప్రభుత్వ ప్రోత్సాహకాలతో విస్తరిస్తున్న రోబోటిక్స్, డ్రోన్స్ మరియు ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ సంబంధిత ప్రాజెక్ట్స్ ఎక్స్పో విజయవాడ గురునానక్ కాలనీలోని పాఠశాలలో ఆహ్లాదకరంగా జరిగింది. పాఠశాల స్థాయిలోనే విద్యార్థులకు క్లిష్టమైన ఆధునిక సాంకేతిక అర్థమవడానికి ఉద్దేశించిన ఈ కార్యక్రమంలో అనేక మంది బాలబాలికలు తమ ప్రతిభా సామర్థ్యాలు ప్రదర్శించారు. ఈ శిక్షణ ప్రదర్శన పిల్లల భవిష్యత్తుకు, విద్యకు ఎంతో సహాయపడుతుందని కార్యక్రమానికి హాజరైన విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. నేడు భగవాన్ మహావీర్ జయంతి. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో భగవాన్ మహావీర్ చిత్రపటానికి పూలమాల వేసి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ నివాళులర్పించారు. ఈ క్రమంలో వైఎస్ జగన్ ట్విట్టర్ వేదికగా జైనుల ఆరాధ్య దైవం మహావీరుడు ప్రబోధించిన పంచ మహావ్రతాలు నైతిక జీవనానికి మార్గదర్శకాలు. ఆ మహనీయుని జయంతి సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ప్రేమ వివాహం చేసుకున్న తమకు పెద్దల నుంచి రక్షణ కల్పించాలని చౌడేపల్లి మండలం బిర్జేపల్లికి చెందిన అనూహ్య, చిట్టిరెడ్డిపల్లికి చెందిన వంశీ తెలిపారు. ప్రేమ జంట జిల్లా పోలీసు ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా అనూహ్య మాట్లాడుతూ తాను వంశీని గత 7 ఏళ్లుగా ప్రేమిస్తున్నానని, కులాలు వేరు కావడంతో మా తల్లిదండ్రులు వివాహానికి అంగీకరించలేదని చెప్పారు. దీంతో తమ ఇద్దరి ఇష్టపూర్వకంగా వివాహం చేసుకున్నామని చెప్పారు. తమ ప్రాణాలకి ఎటువంటి అపాయం కలగకుండా పోలీసు అధికారులు స్పందించి తమకు రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేశారు. Tirupati Katpadi via Chittoor railway double line ఏర్పాటుకు కేంద్రం 1332 కోట్లు మంజూరు చేసింది. 104 కిలోమీటర్ల డబుల్ లైన్ ఏర్పాటుకు కేంద్ర మంత్రివర్గం బుధవారం ఆమోదముద్ర వేసింది. తిరుపతి కాట్పాడి డబుల్ లైన్ ఏర్పాటుకు కృషి చేస్తామని ఎన్నికల సందర్భంగా చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు హామీ ఇచ్చారు. ఈ విషయంగా పలుమార్లు కేంద్ర రైల్వే మంత్రిని కలిసి తిరుపతి కాట్పాడి డబుల్ లైన్ ఏర్పాటు విషయంగా ప్రస్తావించడంతో కేంద్రం ఈ పనులకు ఆమోదముద్ర వేసింది. రాష్ట్రంలో కులం పేరుతో దళితులపై అణచివేతలు, అఘాయిత్యాల పరంపర మళ్లీ మొదలైందా అనే అనుమానం కలుగుతోందని అమరావతి బహుజన ఐకాస అధ్యక్షులు పోతుల బాలకోటయ్య విమర్శించారు. విజయవాడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సత్తెనపల్లి మండలం కంకణాలపల్లిలోని అంగన్వాడీ ఉపాధ్యాయురాలు స్వర్ణలత పైన కులహంకారంతో లైంగిక వేధింపులకు పాల్పడడం చూసి సిగ్గుతో తలదించుకుంటున్నారని బాలకోటయ్య ఆవేదన వెలిబుచ్చారు. దళితుల మహిళపై జరుగుతున్న దాష్టికాలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలు కఠినంగా అమలయ్యేలా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని, ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించాలని, ఒక ప్రభుత్వ హితుడిగా స్పందిస్తున్నానని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.